ఎస్ఎల్బీసీలో యుద్ధ ప్రాతిపదికన పునర్ ప్రారంభ పనులు చేపట్టాలని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశించారు. పనుల పురోగతిపై సచివాలయంలో అధికారులతో సమీక్షించిన మంత్రి సొరంగం తవ్వడానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆధునిక పరిజ్ఞానాన్ని ఉపయోగించనున్నట్లు అధికారులు తెలిపారు. తొలగించిన టీబీఎం స్థానంలో అత్యాధునిక పద్ధతిలో టన్నెల్ తవ్వకాలు జరపనున్నారని, మిగిలిన సొరంగ మార్గం తొమ్మిది పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల రాతి నిర్మాణ పరిస్థితులపై సమాచారం అందించే ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ సర్వే పూర్తయినట్లు వివరించారు. భూగర్భ పరిస్థితులను ఎప్పటికప్పుడు అంచనా వేసే విధంగా సపోర్టు సిస్టమ్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఎస్ఎల్బీసీ పూర్తి చేయడాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుందని ఉత్తమ్ పేర్కొన్నారు. సొరంగ మార్గం పనుల్లో క్షేత్రస్థాయిలో ఉంటూ పనిచేసే సిబ్బందికి ఇరవై ఐదు శాతం అదనపు జీతాలు ఉంటాయని తెలిపారు. ఎస్ఎల్బీసీ పూర్తి చేసి నల్గొండని సస్యశ్యామలం చేయడమే కాకుండా ఫ్లోరోసిస్ను శాశ్వతంగా లేకుండా చేస్తామని ఉత్తమ్ పునరుద్ఘాటించారు.